తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, ASHA union C I T U రాష్ట్ర అధ్యక్షురాలిని. మన సమస్యలపైన అంటే ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలని, అట్లాగే యాభై లక్షల ఇన్సూరెన్సు, మట్టి ఖర్చులు, ప్రమోషన్లు, రిటైర్మెంటు, అట్లాగే పండగలకి ఆదివారాలకు సెలవులు ఇచ్చారు, మనకు ఉత్తర్వులు ఇవ్వలేదు. అట్లాగే టార్గెట్స్ రద్దు చేస్తామన్నారు, మనకు సర్కులర్ ఇవ్వలేదు. పెండింగ్ బిల్లులు తదితర అన్ని డిమాండ్స్ పైన ఈరోజు మన యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మన ఆరోగ్య శాఖ కమిషనరు కార్యాలయంలో జాయింట్ డైరెక్టరు డైరెక్టర్ గారు రాజేశం గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అన్ని డిమాండ్స్ కూడా మన డిమాండ్స్ అన్నిటిపైన కూడా చర్చించడం జరిగింది. మన వైపు నుండి మనం తెలియజేశాం. ఎందుకంటే గత సంవత్సరం ఫిబ్రవరిలోనే కమిషనర్ గారు మనకి హామీ ఇచ్చారు. ఇదే కోటి దగ్గర కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే యాభై లక్షల ఇన్సూరెన్స్, యాభై వేల మట్టి ఖర్చులు ఇస్తామనేసి హామీ ఇచ్చి కూడా సంవత్సరం అవుతుందనేసి కూడా గుర్తు చేయడం జరిగింది. అట్లాగే పండగలకి ఆదివారాలకు సెలవులు అన్నారు. నిర్దిష్టమైన ఉత్తర్ ఉత్తర్వులు లేకపోవడం వల్ల కింది స్థాయిలో అధికారులు మీకు నిర్దిష్టంగా గైడ్లైన్స్ లేవు కదా అనేసి బెదిరిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అట్లాగే టార్గెట్స్ రద్దు అన్నారు, కానీ కింది స్థాయిలో పైనుండి ఆర్డర్ చూపించండి అనేసి ఒత్తిడి కూడా ఉంది. అందుకని గతంలో ఇచ్చిన హామీలకు నిర్దిష్టమైన ఉత్తర్వులు ఇవ్వాలనేసి కూడా మన వైపు నుండి తెలియజేశాం. అట్లాగే ప్రమోషన్లు కూడా ఈరోజు ఏఎన్ఎం, జిఎన్ఎం ట్రైనింగులు చేసి ఇరవై సంవత్సరాల నుండి కూడా ప్రమోషన్ సౌకర్యం లేక, కనీసం వే వేటేజ్ మార్కులు లేక ఈ మధ్యనే ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా నష్టపోతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇవన్నిటి మీద పెండింగ్ బిల్లులు, మనకు పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, అట్లాగే ఇరవై రోజుల క్యాజువల్ సెలవులు, అట్లాగే వేతనంతో కూడిన మెడికల్ సెలవులు కూడా ఇవన్నీ కూడా మనం డిమాండ్లు పెట్టాం. అనేక సార్లు పోరాటంలో కూడా మనం ఇవన్నీ పెట్టాం. అందుకని ఈరోజు తెలియజేసింది ఏంటంటే చా హామీలు ఇస్తున్నారు కానీ అది అమల్లోకి రావట్లేదు, అంటే జీవోలు రావట్లేదు, సర్కులర్లు రావట్లేదు. దీనివల్ల ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారు అనేసి కూడా తెలియజేశాం. అట్లాగే యూనిఫామ్స్ కూడా ఇక్కడికే వచ్చి మనం సెలెక్షన్ చేశాం, కానీ ఇప్పటి వరకు యూనిఫామ్ లేక ఈ లెప్రసీ సర్వేలని రోజు కట్టుకుంటాం కాబట్టి అవి చీకిపోయి చినిగిపోతున్న పరిస్థితి ఉంది. అవి కూడా గుర్తు చేయడం జరిగింది. యూనిఫామ్స్ త్వరలో అందజేస్తామనేసి చెప్పారు. అట్లాగే పెండింగ్ బిల్లులు కూడా, లెప్రసీ, పల్స్ పోలియో పెండింగ్ బిల్లులు కూడా గుర్తు చేశాం. ఇక్కడ నుండి బడ్జెట్ పంపించాము అనేసి కింది స్థాయిలోనే డిఎంహెచ్ఓలు, కలెక్టర్లు వాళ్ళ స్థాయిలో ఉన్నాయి, వాళ్ళు ఇవ్వాలి అనేసి చెప్పారు. కానీ కింది స్థాయిలో కూడా పైనుంచి రాలేదనేసి అంటున్నారు. అందుకని పైనుంచి ఒక డైరెక్షన్ ఇవ్వండి, పెండింగ్ ఉన్న వాళ్ళు చెల్లించాలని డైరెక్షన్ ఇవ్వండి అనేసి కూడా ఇవన్నీ కూడా జాయింట్ డైరెక్టర్ గారితో చర్చించడం జరిగింది. మొత్తానికి ఏంటంటే ప్రభుత్వంతో ప్రభుత్వం దగ్గర ఫైళ్ళు ఉన్నాయి, ప్రభుత్వం చర్చిస్తుంది, ఎంత సమయం పడుతుందో తెలియదు. మొత్తానికైతే ప్రభుత్వం కదలికలో అంటే కదలికలోకి తెచ్చారు మీ పోరాటాల వల్ల. కానీ ఇప్పుడే ఫలాంది పరిష్కారం అనేది మా చేతిలో లేదు కాబట్టి మేమైతే ప్రభుత్వం దగ్గరికి దగ్గర ఫైల్స్ పెట్టాం, ప్రభుత్వాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం అనేసి చెప్పడం జరిగింది. ప్రభుత్వం తొందరగా సంతకాలు పెట్టి తొందరగా పరిష్కారం అయ్యేటట్టు చూడాలనేసి కూడా మన వైపు నుండి చెప్పాం. దీంతో పాటు ఏంటంటే మేము ఆశాలను గుర్తిస్తున్నాం, ఒకటో తేదీ కంటే ముందే పారితోషికాలు వేస్తున్నాం, మీ తర్వాతనే మేము తీసుకుంటున్నాం అనేసి కూడా జేడీ గారు అన్నారు. అది వాస్తవమే, ఎందుకంటే మనకు ఒకటో తేదీ కంటే ముందు ఇస్తున్నారు, వాస్తవమే, దాని వరకు సంతోషంగా ఉన్నాం. కానీ ఒకప్పుడు చూస్తే పనులు చాలా తక్కువ ఉన్నాయి. ఈ కాలంలో చాలా పనులు, చాలా సర్వేలు, మొత్తం పనులన్నీ కూడా ఒకప్పటితో పోలిస్తే చాలా ఎక్కువ పెరిగినాయి. మరి ఇంత పెరిగిన సందర్భంలో ఇచ్చే పారితోషికాలు ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేసి మరి ఇచ్చే డబ్బులు పెరగాలనేసి చాలా కాలం నుండి మేము ఆశాలను కోరుకుంటున్నాం. అందుకని ఈ డిమాండ్ మీద ఆశా వర్కర్లు అందరూ కూడా మేమందరం అంటే అర్జీతో ఉన్నాం తొందరగా పెరగాలనేసి. ఈ అంశాన్ని కూడా ప్రభుత్వానికి తెలియజేయాలనేసి మన వైపు నుండి విజ్ఞప్తి చేశాం. అందుకని మొత్తానికి ఏంటంటే మొన్న చలో హైదరాబాద్ సందర్భంగా ఇవే డిమాండ్స్ మీద మనం పోరాటం చేస్తే అరెస్టులు చేసింది ప్రభుత్వం, నిర్బంధ కాండను ప్రయోగించింది, తీవ్రంగా మనకు మనకందరికీ కూడా గాయాలైన పరిస్థితి కూడా ఉంది. ఆ తర్వాత ఆ రోజు మనము అధికారులను కలిసే పరిస్థితి మనకు ఏర్పడలేదు కాబట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి గుర్తు చేయాలి, పెండింగ్లో పెడితే మేము ఊరుకోము, తొందరగా ఇది పరిశీలించండి, పరిష్కారం చేయండి, చేయకపోతే మేము భవిష్యత్తులో ఊరుకోమనేసి తెలియజేయడం కోసం ఈరోజు మన వినతి పత్రం ద్వారా అధికారులకు, ఉన్నతాధికారులకు తెలియజేశాం. అట్లాగే ఇదే సందర్భంగా ఆశా జిల్లా కమిటీలకు తెలియజేస్తున్నది ఏంటంటే ఈ లెప్రసీ, పల్స్ పోలియో పెండింగ్ డబ్బులు ఇప్పటికే కొన్ని జిల్లాలు పోరాడి సాధించుకున్నారు. అంటే వనపర్తి జిల్లాలో మొత్తం పెండింగ్ డబ్బులన్నీ వచ్చినాయి, నిర్మల్ జిల్లాలో వచ్చినాయి, వాళ్ళకు ఒక్క పైసా కూడా పెండింగ్ డబ్బులు లేవు. ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా మనకు అది అమలు కావాలంటే పోరాటంలోనే మనం ఒత్తిడి చేసి పెండింగ్ బిల్లులన్నీ కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. పెండింగ్ బిల్లులు ఇస్తేనే మేము కొత్త పని చేస్తాం సర్వే, లేకపోతే చెయ్యమనేసి అంత గట్టిగా నిలబడి మనం స్ట్రగుల్ పడాల్సిన అవసరం ఉంది. ఆ స్ట్రగుల్లో నుండే మనకు డబ్బులు రావాలి, ఆ స్ట్రగుల్లో లేకపోతే డబ్బులు రావు. ఇప్పుడు వనపర్తి ఎక్స్పీరియన్స్ కూడా అదే, అనుభవం కూడా అదే, నిర్మల్ జిల్లా అనుభవం కూడా అదే. అందుకని ఈ జిల్లాల అనుభవంతో మిగతా జిల్లా కమిటీలు కూడా పోరాడి జిల్లాలో పో పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ పెండింగ్ బిల్లులు అన్నీ కూడా సాధించుకోవాలి అనేసి రాష్ట్ర కమిటీగా ఆయా జిల్లా కమిటీలకి, పెండింగ్లో ఉన్న జిల్లా కమిటీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఏంటంటే మన వైపు నుండి మళ్ళీ ఉన్నతాధికారులకు తెలియజేయాల్సిన అంశాలు కూడా మళ్ళీ తెలియజేశాం. అయినా ప్రభుత్వం పరిష్కారం చేస్తుందని మనం ఆశిస్తున్నాం. పరిష్కారం చేయకుండా ఆలస్యం చేస్తే ఇంతకు మించిన పోరాటాలకు కూడా రాష్ట్రంలో ఉన్న ఆశా వర్కర్లు అందరూ ఇంతకు మించిన ఉధృతమైన పోరాటాలకు కూడా సిద్ధం కావాలనేసి రాష్ట్రంలో పనిచేస్తున్న ఆశాలందరికీ కూడా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.